అండి, ఈరోజు జంబువారిపల్లిలో మన రైతు పేరు చెప్పండి,
Anganwadi teacher P Rita.
P Rita గారి కిచెన్ గార్డెన్ ఇది. వీళ్ళు ఆల్రెడీ ఒక 4-5 సంవత్సరాల నుండి దీన్ని మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. అది ఇందులో రకరకాల మొక్కలు ఇది వరకు పెట్టినారు, ఇప్పుడు కూడా మనకు ఉన్నాయి. ఇది స్వీట్ లెమన్ ట్రీ అండి. ఇది తోటకూర. ఈమె అంగన్వాడీ టీచరు. ఇక్కడ పండిన కూరగాయలు వాళ్ళు తింటూ అట్లే వాళ్ళ స్కూల్లో ఉన్న పిల్లలకు కూడా దీన్ని చేస్తారు. అట్లే ఇది జీవామృతం కొరకు డ్రమ్ అన్నమాట. వాళ్ళు ఇక్కడే పెట్టుకొని దీన్ని కలిపి మొక్కలకు పారిస్తారు. ఇది
నెల్లికాయ.
నెల్లి నెల్లి
చిన్న నెల్లి,
చెట్టు
సిరినెల్లి సిరి.
చిట్టి నెల్లి చెట్టు. ఇది కూడా బాగా కాస్తుంది ప్రతి సంవత్సరం కూడా. అట్లే ఇది యాపిల్ చెట్లు వీళ్ళు బయట నుండి తెచ్చి 2 మొక్కలు పెట్టారు, ఇంకా కాపుకి రాలేదు. తర్వాత నిమ్మ చెట్టు,
స్టార్ట్.
ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ మొక్క కూడా తెచ్చిపెట్టడం జరిగింది. అదేదో చెప్పు, మీరు చెప్పండి, గట్టిగా చెప్పు.
చీనికాయ. చీనికాయ చెట్టు.
చీనీ చెట్టు అది. మందారం, అక్కడికి మందారం చెట్టు, మందారం చెట్టు. అట్లే ఇక్కడ జామ, వంగ, తోటకూర, రోజా మొక్కలు, తర్వాత సెంటు మల్లి, ఇట్లా రకరకాల మొక్కలు, బొప్పాయి.
జామ. పప్పాయి చెట్టు. డ్రాగన్ కాయ వచ్చింది.
అవునా? ఏదా చూద్దాం దగ్గరికి నేను. ఓకే, డ్రాగన్ ఫ్రూట్ అండి. ఓకే, డ్రాగన్ ఫ్రూట్ మొక్క అది ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది. అట్లే బొప్పాయి మొక్కలు, మునగ చెట్టు చాలా పెద్దది అయింది. అట్లే చామంతి, తర్వాత ఇక్కడ మల్లె చెట్టు, ఇట్లా అన్ని రకాల చెట్టు కూడా రీసెంట్గా వాళ్ళు పెట్టడం జరిగింది.
తమలపాకు చెట్టు కూడా ఉంది.
అదేం చెట్టు రిటా?
అదే యాపిల్ చెట్టు.
అది కూడా యాపిల్ చెట్టేనా? ఇంకా అంటే ఎన్ని సంవత్సరాలు అయింది?
3 యాపిల్ చెట్లు. 5 పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అయింది, ఇంకా రాలేదు.
అవును.
ఎన్ని సంవత్సరాలకు వస్తుందంట?
5 సంవత్సరాలు అయిన తర్వాత వస్తుందన్న.
వస్తుందన్నారా? ఓకే. తెల్ల గన్నేరు చెట్టు అనేది. అట్లే ఇది కరివేపాకు, రోజా, పూజకు అవసరమైన గన్నేరు, తెల్ల గన్నేరు.
కరివేపాకు.
వాళ్ళ ఇంటికి అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా వాళ్ళు ఈ కిచెన్ గార్డెన్లోనే పెడతా ఉంటారు.
మల్బరీ చెట్టు. మల్బరీ
ఇది మల్బరీ అండి. మల్బరీ పండ్లు వస్తాయా?
వస్తుంది మేడం, వస్తుంది.
పెద్దవే చిన్నవే?
చిన్నవి ఇక్కడ చిన్నవి.
చిన్నవేనా? ఫ్లవరింగ్, మల్బరీ ఫ్లవరింగ్ చూడండి, అది ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడు.
ఈ చెట్లు
అంటే ట్రూనింగ్ చేశారు, పెద్ద మొక్కల్ని ట్రూనింగ్ చేశారనమాట. ఆఫ్టర్ ద్రాక్ష చెట్టు వాళ్ళ పందిరిలాగా దీన్ని అల్లుకోవడం జరిగింది.
గ్రేప్.
చూడండి రిటా, చెప్పు, ఎక్స్ప్లెయిన్. ఎన్ని సంవత్సరాలు అయిందో పెట్టి?
ఇది పెట్టి కూడా 5 సంవత్సరాలు అయిపోయింది మేడం. కాయలు వస్తానే ఉన్నాయి.
ఆడికే ఆడికే.
కట్ చేసిన తర్వాత మళ్ళీ వస్తానే ఉంటుంది.
మళ్ళీ వస్తూ ఉంటాయి. అంటే కోతులు పెడతాండయా, తీసేస్తాండయా?
కోతులు వస్తూ ఉంటాయి, వచ్చినప్పుడు తినేస్తుంది.
అన్నీ. ఓకే.
మిగతా టైం.
న్యాచురల్ ఫార్మింగ్ రైతు, అట్లే అంగన్వాడీ టీచరు, ఆమె కిచెన్ గార్డెన్ అనమాట ఇది. వీళ్ళ దగ్గర ఎప్పటి నుండో ఇవన్నీ వాళ్ళే సొంతంగా పండించుకుని తింటున్నారండి. Thank you.